గణేశుడు తన ఆకలిని తట్టుకోలేక స్వయంగా కుబేరుడినే తినేయాలి అని ఎందుకు అనుకున్నాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుబేరుడికి తన వద్ద బాగా ధనం ఉంది అనే గర్వం ఎక్కువగా ఉండేది. అది అందరికీ చూపించుకోవాలి అన్న ఆశతో విందు భోజనం ఏర్పాటు చేసి దేవుళ్ళందరినీ పిలవడం మొదలుపెట్టాడు. అయితే సాక్షాత్తు ఆ పరమశివుడికి కూడా తన ధనాన్ని చూపించాలి అని కైలాసానికి వెళ్ళి ఆహ్వానం ఇస్తాడు. కానీ శివుడికి కుబేరుడి గర్వం అర్థం అవుతుంది. అందుకు బాగా ఆలోచించి పక్కనే ఆడుకుంటున్న గణేశుణ్ణి పిలిచి కుబేరుడు విందుకు వెళ్ళమని పంపిస్తాడు. గణేశుడు విందుకు రాగానే కుబేరుడు తన ధనాన్ని మొత్తం చూపిస్తూ మురిసిపోతూ ఉంటాడు. దానికి గణేశుడు, అది అంతా నాకెందుకు చూపిస్తున్నారు, ముందు నాకు భోజనం పెట్టండి అని అంటాడు. అందుకు బొజ్జ గణేశుడు ముందు రకరకాల తిండి పదార్థాలు పెడుతూనే ఉన్నారు. ఒకటి కూడా మిగల్చకుండా గణేశుడు అన్నీ తింటూనే ఉన్నాడు. ఎన్నిసార్లు పెట్టినా ఇక చాలు అన్న మాట లేకుండా తినడం మొదలుపెట్టాడు. అలా కొంతసేపటికే వంటగది మొత్తం ఖాళీ అయిపోయింది. అది విని గణేశుడు కంటికి కనపడినవన్నీ తినడం మొదలుపెట్టాడు. తన ఆకలి తట్టుకోలేక గణేశుడు కుబేరుడి వద్దకు వెళ్ళి, నా ఆకలి ఇంకా తీరలేదు, నా ఆకలి గనక నువ్వు ఇప్పుడు తీర్చకపోతే నిన్ను కూడా తినేస్తా అని బెదిరిస్తాడు. అప్పుడు కుబేరుడు భయపడుతూ సహాయం కోసం శివుడి దగ్గరికి వెళ్ళగా అక్కడికి పార్వతీదేవి వచ్చి, నీ గర్వాన్ని వదిలి ఈ అన్నం ముద్ద నా గణేశుడికి ప్రేమగా ఇవ్వు అని అంటుంది. కుబేరుడు తాను చేసిన తప్పు తెలుసుకొని గణేశుడి దగ్గరకు వచ్చి ఆ అన్నాన్ని మనస్ఫూర్తిగా వడ్డిస్తాడు. అది తిని గణేశుడు సంతోషంగా, ఇప్పుడు నా బొజ్జ నిండిపోయింది అని చెప్పి నవ్వుకుంటూ మూషికం మీద కైలాసానికి వెళ్ళిపోతాడు. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.